నువ్వు ఏదో అలజడిలో ఉన్నావు, అశాంతితో ఉన్నావు, భయముతో ఉన్నావు, బాధతో ఉన్నావు, డీప్ వూండ్ అంటే లోతైన గాయముతో బాధపడుతున్నావు. అందుకే ఏం చేయాలో అర్థం కావట్లేదు. ప్రార్థించాలి అనిపిస్తుంది, ప్రార్థించలేవు. ఏదైనా ఇష్టమైన పని చేయాలనిపిస్తుంది, చెయ్యలేవు. తినే ఫుడ్ ఐటెం కూడా కనీసం వండుకొని తినాలి అనిపిస్తుంది, కానీ తినలేవు. ఏది చూసినా కూడా అయ్యో నేను ఏంటి చేయలేకపోతున్నా అనే బాధ. ఇది ఒక బంధకం అండి, ఇది ఒక బాండేజ్ అని చెప్పొచ్చు. దీని నుండి విడుదల మనకి కావాలి అంటే మనుషులు ఇచ్చే శాంతి మనకి సరిపోదు. అందుకే దేవుడు ఒక మాట అంటున్నాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 27 వచనము, శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను. శాంతితో నీ హృదయం నా హృదయం నింపబడాలి ఈ రోజున. అదేవిధంగా ఇదిగో ఈ లోకము వలె నేను ఇచ్చుటలేదు, మీ హృదయములను కలవరపడనీయకుడు, భయపడనీయకుడు. చూడండి, దేవుడు ఎంత డైరెక్ట్ గా చెప్తున్నాడో. మీ హృదయములో భయం ఉంది, కలవరం ఉంది. అందుకే ఇదిగో కనీసం పడుకొని మంచి కల కన్నా అన్నా కూడా కలలో కూడా తిండి వదలదు, సాతాను వదలదు, ఏది కూడా వదలట్లేదు నిన్ను నన్ను. కాబట్టి దేవుడు ఏమంటున్నా అంటే, ఒక్కసారి నా వైపు చూడమ్మా. ఈ యొక్క తపస్కాలంలో 40 రోజులు నువ్వు ఉపవాసం ఉండకపోయినా కనీసం ఒక్క క్షణము ఆగి దేవుడి వైపు చూడు. నీ పరుగు ఆపు, నీ ప్రయత్నాలు నేనిచ్చినవే. ఒక్కసారి ఆగి దేవుడి వైపు చూద్దాము. దేవుడు మన జీవితాన్ని శాంతితో సమాధానముతో మన కుటుంబాలను నింపి మనకి ఇదిగో భారాన్ని తీసేసి భరోసాని వసుగుతాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకే ఒక గొప్ప సాంగ్ ఉందండి, గొప్ప పాట ఇలా ఉంది. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలన్నీ తీరునయా నిన్ను చేరినా, సంతోషమెక్కడా ఉందని, సమాధానమెక్కడా దొరికేనని, జగమంతా తిరిగాను సర్వజనుల నడిగాని, చివరికది నీలోనే కనుగొన్నాను ప్రభు, చివరికది నీలోనే కనుగొన్నాను. దయచేసి దేవుడి వైపు చూడు. శాంతితో సమాధానముతో దేవుడు మన హృదయాలని యేసు నామములో నింపునుగాక. ఆమేన్, హల్లెలూయా.